కూర్చుందాం మిత్రులారా, ప్రశాంతంగా కూర్చుందాం. డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి కార్యక్రమం ద్వారా మనం చక్కటి సాధన చేస్తున్నాము. రోజుకో మాత్ర చొప్పున చక్కటి ఆత్మజ్ఞానాన్ని పొందుతున్నాం మిత్రులారా. ఈరోజు వచ్చేసి పరమగతి, ఉన్నత వికాసము అనేటువంటి అంశాల గురించి చక్కగా డిస్కషన్ చేసుకుందాము. ఆధ్యాత్మిక సాధన చేస్తున్నప్పుడు ఎక్కువ శాతం మందికి వచ్చేటువంటి సందేహము, మరి కోరికలు అనేటువంటివి ఉంటాయి కదా, కోరికల్ని జయించకుండా ఆధ్యాత్మిక ప్రగతి సాధ్యమేనా? సంకల్పాలు లేకుండా ధ్యానం చేసుకోవాలి, ఏమీ ఆశించకుండా ధ్యానం చేయాలి అనేటువంటి ఎన్నో సందేహాలతో ఆధ్యాత్మికంగా ఎదగలేక అక్కడక్కడ ఆగిపోవడము, అక్కడక్కడ ఇరుక్కోవడము జరుగుతుంది. సందేహాలకు సరైనటువంటి జవాబులు దొరకని సందర్భంలో ఎన్నో జన్మలుగా వెనుకబడిపోవడం జరుగుతుంది. మనం ఆ లోటును పూరించుకోవడానికి డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి ఈ కార్యక్రమంలో రోజుకో మాత్ర చొప్పున చక్కటి ఆత్మజ్ఞానాన్ని డిస్కషన్ చేసుకుంటున్నాము. మరి ఈరోజు పరమగతి, ఉన్నత వికాసము అనేటువంటి రెండు విషయాలను గురించి చక్కగా వివరించుకుందాం మిత్రులారా. పరమగతి అనేటువంటి స్థితి ఏదైతే ఉందో ఆ స్థితిని ముందుగా సాధకుడు పొందాలి. ఎప్పుడైతే జ్ఞానేంద్రియాలు 5 ఉన్నాయో ఆ జ్ఞానేంద్రియాల ద్వారా మనసుతో పాటుగా 5 జ్ఞానేంద్రియాలు సరి అయిన విధముగా స్థిరం కావాలి. అంటే జ్ఞానేంద్రియాలు కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మము, ఇవి పవిత్రంగా ఉండాలి, పవిత్రం కావాలి.
మరి మనసు ఏం చేస్తుంటుందంటే కోరికల్ని కోరుతూ ఉంటది. ఇక్కడ మనం ప్రతి దానిలో చాలా స్పష్టంగా క్లారిటీ తీసుకుంటున్నాం మిత్రులారా. పరమగతిని పొందడము, ఉన్నత వికాసము పొందడము అనేటువంటి అంశాన్ని గురించి మనం డిస్కషన్ చేసుకుంటున్నాము. మరి ప్రతి మనిషి లోపల మనస్సు ఉంటుంది. ఆ మనస్సు కోరికలను కోరుతూ ఉంటుంది. మరి కోరికల్ని నెరవేర్చుకోవడానికి జ్ఞానేంద్రియాలని ఉపయోగించుకోవడం జరుగుతుంది. భౌతిక శరీరానికి ఉన్నటువంటి కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం లాంటివి. వీటి ద్వారా మనస్సు తన యొక్క కోరికలను నెరవేర్చుకోవడం జరుగుతుంది. మరి ఎప్పుడైతే సరి అయినటువంటి సాధన ఉంటుందో, సరి అయినటువంటి సాధన ఉన్నప్పుడు మనిషి లోపల బుద్ధి వికాసం జరిగి ఈ జ్ఞానేంద్రియాలు పవిత్రం జరిగి, అంటే ఏమి చూడాలి, ఏమి వినాలి, ఏమి తినాలి, ఏమి స్పర్శించాలి, ఎలాంటి గాలిని తీసుకోవాలి అనేటువంటి అపారమైనటువంటి విచక్షణ జ్ఞానము చక్కటి సాధన ద్వారా పెరిగి పదే పదే ఈ సాధన చేసినప్పుడు జ్ఞానేంద్రియాలు పవిత్రం కావడం జరుగుతుంది. జ్ఞానేంద్రియాలకు శిక్షణ, అంతర్గత శిక్షణ అందడం జరుగుతుంది. సరి అయినటువంటి సాధన చేసినప్పుడు మాత్రమే. కళ్ళు చూస్తుంటాయి, చెవులు వింటుంటాయి, ముక్కు రకరకాల వాసనలు తీసుకుంటుంది, నాలుక రకరకాల రుచుల్ని కోరుకుంటుంది, చర్మం రకరకాల స్పర్శల్ని పొందడం జరుగుతుంది. మరి అలాంటప్పుడు వాటి యొక్క పవిత్రత జరగాలి అంటే సరి అయినటువంటి సాధన అనేటువంటిది మనసుని ఆధీనంలోకి తీసుకొచ్చి మనసుతో పాటు జ్ఞానేంద్రియాలు కూడా సరిగ్గా పనిచేయడము అనేటువంటిది జరిగినప్పుడు ఆ స్థితిని పరమగతి అని మన పెద్దలు చెప్పడం జరిగింది. మరి పరమగతి అనేటువంటి స్థితి రావాలి అంటే మనం సరి అయినటువంటి సాధన చేయాలి. ధ్యాన సాధన సరిగ్గా ఉండాలి. నేను ఇష్టం వచ్చింది తింటాను, ఇష్టం వచ్చింది చూస్తాను, ఇష్టం వచ్చిన చెత్త చెదారం అంతా వింటాను అని చేస్తూ ఉంటే సాధకుడికి ఈ పంచేంద్రియాలు పవిత్రం కాకుండా పరమగతి పొందలేడు. ఎప్పుడైతే పంచేంద్రియాలని పవిత్రం చేసుకొని పరమగతి అనేటువంటి స్థితిని పొందిన తర్వాత మరి మనసుతో పాటు శరీరంలో బుద్ధి కూడా ఉంటుంది. ఈ బుద్ధి యొక్క ప్రభావము, బుద్ధి యొక్క వికాసితము, బుద్ధి యొక్క వికాసము మనకు వెంబడే చెప్తుంది. ఒక సందర్భము, ఒక సిచ్యువేషను, ఒక సంఘటన లోపల ఇది చూడాలనా వద్దా, వెంటనే బుద్ధి పక్కనే ఉంటుంది, చెప్తుంది ఇది చూడద్దు, ఇది చూడకూడనిది, ఇది తినాలనా వద్దా, ఇది తినకూడనిది, ఇది వినాలనా వద్దా, వినకూడనిది, ఈ రుచి చూడాలనా వద్దా, చూడకూడనిది, స్పర్శించాలా వద్దా, స్పర్శించకూడనిది, స్పర్శించేది. ఈ విధంగా సరి అయినటువంటి సాధన ద్వారా బుద్ధి వికాసితం చెంది నిరంతరము సరి అయినటువంటి కర్మల ద్వారా ఉండడమే ఉన్నత వికాసము. అప్పుడేమవుతుంది అంటే మనకు మన మనసు లోపల ఉన్నటువంటి కోరికలు సరి అయినవేనా కావా, ఎంతవరకు అవసరము, ఎంతవరకు అవసరం లేదు అనేటువంటి క్లారిటీ రావడం జరుగుతుంది. హాయిగా కూర్చుందాం మిత్రులారా, ప్రశాంతంగా కూర్చుందాం. కేవలం శ్వాస మీద ధ్యాస. మనం ఈరోజు పరమగతి, ఉన్నత వికాసం అనేటువంటి విషయాల గురించి చర్చించుకుంటున్నాము. మనస్సు ఉంది, బుద్ధి ఉంది. మనస్సు కోరికలను కోరుకుంటూ ఉంటుంది. మరి ఎలాంటి కోరికల్ని కోరుకోవాలి, అవి ఎంతవరకు మన జీవితానికి అవసరము అనేటువంటి చక్కటి స్పష్టత, అవగాహన ఈ ఉన్నత వికాసము తర్వాత మనము కోరుకునేటువంటి కోరికలు స్వీయ కళ్యాణకరమైన కోరికలు, లోక కళ్యాణకరమైనటువంటి కోరికలుగా మారతాయి. ఎప్పుడు మారతాయి అంటే ఈ ఉన్నత వికాసము వచ్చిన తర్వాత మనం ఆ పరమగతిని పొందడము అనేటువంటి ఒక స్టెప్పు, పరమగతిని పొందిన తర్వాత ఉన్నత వికాసం పొందడం అనేటువంటిది రెండో స్టెప్పు. అప్పుడు బుద్ధి వికసితం చెంది, బుద్ధి వికాసం చెంది, ఇంద్రియాలు పవిత్రం చెంది, ఇది చాలా కఠినమైనటువంటి అంశము అనేటువంటి భావన చాలా మంది లోపల ఉంటది. అంటే కోరికలు లేకుండా సాధన చేయాలి అనేది ఏదైతే ఉందో, ఎలాంటి కోరికలు కోరుకొని సాధన చేయాలి, కోరికలతోటి నీ స్వీయ కళ్యాణము, లోక కళ్యాణము ముడిపడి ఉండాలి అనేటువంటి అంశాన్ని మనకి ఇక్కడ ఉన్నత వికాసము అనేటువంటిది తెలియజేస్తుంది మిత్రులారా. ఇది కేవలము సరి అయినటువంటి సాధన ద్వారా మాత్రమే జరుగుతుంది. మరి జ్ఞానేంద్రియాలు పంచ విషయాలని మనకు ఆకర్షించడానికి అవకాశం ఉంది. శబ్దము, స్పర్శ, రూప, రసము, గంధము, ఇవన్నీ మనసు ఏం చేస్తాయంటే వీటిని ఆకర్షిస్తూ ఉంటది. మరి మన బుద్ధి ఎప్పుడు పనిచేయకుండా ఉంటుంది? రెండే రెండు విషయాల్లో బుద్ధి పనిచేయకుండా ఉంటుంది. ఒకటోది, పిచ్చి వాళ్ళకు బుద్ధి పనిచేయదు. రెండవది, నిద్రపోతున్నటువంటి వ్యక్తులకు బుద్ధి పనిచేయదు. అదేవిధంగా మనం సరి అయినటువంటి సాధన చేసి ఉన్నత స్థితికి చేరినప్పుడు మనము మనసు, బుద్ధి మిగతా వాటన్నిటికీ సంబంధించినటువంటి వాటిపైన చక్కటి సమన్వయాన్ని పొందడం జరుగుతుంది. అందుకోసమే మనం ప్రతిసారి చెప్తాం, ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ అనారోగ్య సమస్య వచ్చినా, ఏ ఆర్థిక ఇబ్బంది వచ్చినా, ఏదైనా ధ్యానం ఎక్కువ చేయు అని చెప్తాం. ధ్యానం ద్వారా జ్ఞానము పొందడము, ఒక బ్యాలెన్స్డ్ స్టేట్కి రావడము జరుగుతుంది. అప్పుడే ఆ బుద్ధి నుండి ఉన్నత జ్ఞానము ఉత్పన్నమై ఆ జ్ఞానము జీవితంలో వచ్చేటువంటి సమస్యలకు పరిష్కారాన్ని చూపగలుగుతుంది. సకల సమస్యలకు పరిష్కారము మరి ధ్యానంలో లభిస్తుంది. హాయిగా కూర్చుందాం మిత్రులారా. మరోసారి మనస్సు అనేటువంటిది కోరికలను కోరుకోవడం లోపల పాత్ర ఉంటే, బుద్ధి అనేటువంటిది ఎలాంటి కోరికలను కోరుకోవాలి, అవి స్వీయ కళ్యాణకరమైన లోక కళ్యాణకరమైనటువంటి కోరికలను కోరుకోవడము అనేటువంటి నిర్ణయాలు తీసుకోవడము బుద్ధి యొక్క పని, బుద్ధి యొక్క హక్కు. మరి సరైనటువంటి సాధన లేకుంటే సరైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి తత్వము వ్యక్తి లోపల ఏర్పడదు. మరి పంచేంద్రియాలు ఏం చూడాలి, ఏం వినాలి అనేటువంటి విచక్షణ ఉండదు. ఏది పడితే అది వింటూనే ఉంటారు, చెత్త చెదారం. ఏది పడితే అది తింటూనే ఉంటారు, చెత్త చెదారం, శరీరానికి అవసరం లేనిది. హాయిగా కూర్చుందాం మిత్రులారా, ప్రశాంతంగా కూర్చుందాం. కేవలం శ్వాస మీద ధ్యాస. మరి ఈ విధంగా ప్రతిరోజు సాధన చేయడం ద్వారా మన లోపల ఈ రెండు అనేటువంటివి వికసితం చెంది, అంటే పరమగతి ఉన్నత వికాసము జరిగి మనం సాధన చేస్తున్నట్లయితే తొందరగా మనము కోరుకుంటున్నటువంటి లక్ష్యాన్ని చేరగలుగుతాము.
మన యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదల, మన యొక్క భౌతిక ఎదుగుదల అనేటువంటిది అద్భుతంగా జరుగుతుంది. మనం ఏదైతే సంకల్పంలో చెప్పుకున్నామో, నాకు అవసరమైనది ప్రతిదీ నేర్చుకుంటూ నేర్చుకోవాలి. అవసరమైనది ప్రతిదీ నేర్చుకోవాలి. తెలియని విషయాలు చీమ దగ్గర నుంచి కూడా నేర్చుకోవాలి. నేర్చుకోవాలి, ఆచరించాలి, నేర్పించాలి. హాయిగా కూర్చుందాం, ప్రశాంతంగా కూర్చుందాం, సరైనటువంటి సాధన చేద్దాం. మనము ఆధ్యాత్మికంగా ఎదుగుతూ అందరినీ ఎదగనిద్దాం. కేవలం శ్వాస మీద ధ్యాస. మన స్నేహితుల్ని, బంధువుల్ని, చుట్టాల్ని అందరినీ డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి కార్యక్రమంలో హాజరుపరుద్దాం మిత్రులారా.